పెట్టు పిన్ని, పిన్ని పెట్టు పిన్ని,
నీకు సుండు పని బాగా అవుతుంది కానీ అందుకనే కట్టేసి.
పిన్ని పిన్ని ఇంకోసారి సుంటి పళ్ళు చేయ పిన్ని, పెట్టు పిన్ని, ప్లీజ్ పిన్ని పెట్టు పిన్ని.
నువ్వు ఇస్పెట్ట అంటున్నావు కానీ ఇట్లా ఇస్పెడితే నువ్వు ఎన్నిసార్లు సుండు పని చేయాలి? నిన్ను ఈసారి ఇస్పెట్టనే ఇస్పెట్టా, అట్లనే కట్టేసి ఉంచుతా.
పిన్ని సారి సుంటి పనులు చేయ పిన్ని, పెట్టు పిన్ని, ప్లీజ్ పిన్ని.
నువ్వు ఎన్ని చెప్పినా ఈసారి నిన్ను ఇస్పెట్టేదే లేదు.
నువ్వు నన్ను ఇసిపెట్టవా? నువ్వు నన్ను ఇసిపెట్టవా? ఇసిపెట్టకు.
అమ్మా నీకు ఇంకా బుద్ధి రాలే, నాన్నే బెదిరించుకుంటా చెప్తున్నావా? ఇస్పెట్టను ఇస్పెట్ట నిన్ని.
పిన్ని నాకు వాసన వస్తుంది పిన్ని, బాగా వస్తుంది పిన్ని.
ఏ వామి నిజం అంటున్నావా అబద్ధాలు చెప్తున్నావా వాష్రూమ్ వస్తుందని?
నిజం పిన్ని, ప్రామిస్ పిన్ని.
వాష్రూమ్ పోయి చక్కా ఈడికేరా.
నేను వాష్రూమ్ కాదు, సుంటి పనులు చేసేదానికి.
ఏంటిది సుండు పని చేస్తాను నా దగ్గరనే అంటున్నావా? నీ పని అయిందా? ఇయ్యాల గిట్లా నువ్వు సుండు పని చేసి వాళ్ళన్న ఇంటి ముందరకు తీసుకొచ్చినావు అనుకో, బరాబర్ నీ పని చేస్తావు. నువ్వైతే ఇంటికి రా ఇయ్యాల.
సెత్త పిన్ని, సెత్త సుంటి పళ్ళు.
మామి నీకు దండం పెడతా, బాంచం చెయ్యకు మామి.
నేను ఉరుకుతున్నా.
చైత్ర ఈసారి కూడా నేనే గెలుతా. దూగ పడ్డదనుకో నీ కాయ చచ్చిపోతుంది. బరాబర్ నేను గెలుతున్నా చూడు, ఎత్తున్నా ఇగో.
ఆగా ఊగ నువ్వే గెలుతావా? నీ ఇప్పుడు నేను గెలుతా చూడు ఇప్పుడు ఇయ్య.
నేనే గెలుతా చూడిగా, నువ్వు చూడిగా, నేనే గెలుతున్నా, ఎత్తున్న కాయను కానే కాదు.
ఇప్పుడు నేను గెలుతా చూడు ఇయ్య. నువ్వు నువ్వు ఊగ నువ్వే గెలుతావా? ఓ దేవుడా దూగబడదు దేవుడా, ఓ దేవుడా దూగబడదు దేవుడా.
దేవుడా బంచం దూగ పడాల బరాబర్, దీని కాయ చావాలని నేను గెలవాలి. దూగా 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 దూ. యాహూ కాయ చచ్చింది. సావే సావు. ఒక కన్నేసిన అనుకో నేనే గెలుతా. మంచిగా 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 సావే సావు.
వాళ్ళు గెలుతురు లక్ష్మి.
ఇంకెవరు గెలుతారు? ఈ రాజాచ్యమే గెలుతుంది, నేనే గెలుతున్నా చూడు. కన్ను పడ్డదనుకో నేనే విన్ను.
ఓ దండి తీగ కన్ను పడేది నువ్వు గెలవవు. ఏదో పోనీ పాప అని ఇచ్చిన నేనే, నువ్వే గెలవాలని.
ఈ సుంటి పిల్ల వామికి వచ్చినాక వాళ్ళు గెలుతారు, నేనే గెలుతా.
ఎవరు గెలుతారు? ఇక నేనే గెలుతా. అయ్యా అయ్యా, ఏ పిల్ల సిండు పిల్లలే.
ఎస్ ఎస్ నువ్వు గెలవాలి, నువ్వు గెలవాలి, దేవుడు ఇచ్చింది. ఎస్ ఎస్
ఏందే నేను గెలవలేను అంటున్నావా?
గెలవనే గెలవరు.
నువ్వు గెలవలేడు, గెలవలేడు, నేను గెలవ.
ఆహా, ఈ ఎండాకాలం ఇట్లా తానం చేసుకుంటూ కూర్చుంటేనే బాగా తెల్లగైతే, లేకపోతే కర్రగైతా. బాగా రాసుకోవాలి. లా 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 లా. తెల్లగైతున్నా. మహేష్ బాబు అయితే తెల్లగా ఉన్నాడు, అచ్చ నా దగ్గర మహేష్ బాబు తెల్లగా ఉన్నాడు. అబ్బా
ఆవు బాబాయ్, నేను ఈ సంగతి చెప్తా.
అబ్బా బాగా సేపు రాకినయ్యా. ఇక కొన్ని నీళ్ళు పోసుకుంటే తెల్లగైతా.
ఈ షాంపీలో వేసి ఆవు నీ నెత్తిలో పెడతా.
అబ్బా ఎంత తెల్లగైతున్నో, బాగా తెల్లగైతున్నా కావచ్చు. లా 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 ఏ ఏ ఏంది ఇది? ఇప్పుడే సబ్బు పెట్టుకున్నా కదా, బాగా కళ్ళు మాట్లాడుతున్నాయి. అయ్యో కొన్ని నీళ్ళు పోసుకుంటా. అబ్బో అయ్యో ఇదేంద్రా ఇంకా పోతలేదు, నురుగు నురుగు పోతలేదు, అది ఎందుకు పోతుందా? అయ్యో
జజ్జనక జై మచ్చి మా బాబాయ్కి. ఆవు ఇంకొకటి.
అరే ఏంద్రా ఇది, అన్నకో దత్తుంది అమ్మ. అయ్యో అసలు ఈడ ఎవరున్నారు? వామి నువ్వా?
అబ్బా ముళ్ళు గుచ్చుకుందే అమ్మా. అబ్బా అమ్మా అమ్మ గాలికి చెప్పున్నా ముళ్ళు గుచ్చుకుంది. ఇంత పెద్ద ముళ్ళు గుచ్చుందా? నేను అత్త మంచిగా ఉండు పీకమంటూ. హెల్ప్ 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 అక్క ఏమైందక్క? ముళ్ళు గుచ్చింది.
అయిపోయి.
వామిక ఎవరైనా పెయ్యి ఇంటికి ఎవరైనా పెద్దలను తీసుకురావాయి, ముళ్ళు వీక్తారు ప్లీజ్. పెద్దల ఎందుకు అక్క నేను తిట్టగాంటే? నీకు తీయచ్చా వామి? అక్క నేను మస్తు ముళ్ళు తీసిన తీయంట. వామిక నీకు తీయచ్చా? తీయచ్చక్క. ఇగో మరి మెల్లంగా తీయి. అమ్మా అమ్మా పోనీ నాకు ముళ్ళు కొంచెం బయట ఉంది, పీకచ్చంటే ఇంకా లోపలికి గుద్దింది, నొస్తుంది మమ్మీ.
ఎండకి క్యాబ్ పెట్టా, ఈ కూల్ వాటర్ ఉన్నాయి, ఈ ఎండ నన్నేం చేస్తుంది?
<laughs>
అబ్బో తడి తడి ఉంది అది. అబ్బో సీమిడి కావచ్చు, అబ్బో సీమిడి కావచ్చు. అబ్బో రక్తం, అబ్బో రక్తం, అబ్బో రక్తం, అబ్బో రక్తం వదలేదు.
వంశీయానికి ఏమైంది? ఏడతాండు. ఆయన దగ్గరికి అయ్యి ఒకసారి ఏమైందో అడిగేద్దాం.
అయిపోయి.
అరే వంశీగా, నేను వచ్చేప్పుడు గిట్లు ఎందుకున్నావురా?
అట్లా ఎందుకున్నా అనుకుంటున్నావా? నీకంటే నేను పెద్దోని కాబట్టి ఇలా ఉన్నా. అబ్బా చిన్న పొరికి చెప్తే చదువుతుంది, రక్తం వస్తుంది.
అరే వంశీగా, నీ నీ ముక్కు దగ్గర రక్తం కారుతుంది, నాకు తెలుసు.
అది నాకు తెలుసు, నువ్వు చిన్నపిల్ల కాబట్టి నీకు రక్తం వస్తే నువ్వు పెడతావు. నేను చూడు, నేను పెద్దోని కాబట్టి ఎడతలేను.
వంశీగా నువ్వేడవావా? కింది గంగ ఒకసారి.
ఏడువా చూడు, ఇంకా వంగుతున్నా. అమ్మా రక్తం వస్తుంది అంట కొట్టే. అమ్మా ఇంకా రక్తం వస్తుంది. ఎండాకాలం ఎండ దెబ్బ తాకితే రక్తం వస్తుంది. క్యాప్ వాటర్ ఏం చేస్తే అప్పుడే ఇంటికాడ పండుకోక. మా అమ్మకి ఇప్పుడు ఏం చెప్పాలి? రక్తం.
అరే తొందర అయ్యా, మా అమ్మ తిడతాది, చీకటేస్తుంది, తొందర అయ్యే.
ఎత్తున్నారు ఇంకో.
అయ్యో
అరే గది కూతుదా కొట్టతలేదు. అరే తండ్రి నీకు కొట్టచ్చు అని మళ్ళీ ఏమంటున్నావు నువ్వు?
అరే మరి నేను ఇప్పుడు బాగా తను కొడతావారా మరి?
కొడతారా? కన్ఫామ్గా కొడతారా?
ఇగోరా తీసుకోరా, నేను వస్తున్నా.
అయ్యరా
కొట్టపోయినా అనుకో నేను కొడతారా మరి? అన్నలు ఏమాట ఆడుతుర్రు?
చూస్తా అర్థమవుతలే.
చూస్తే కళ్ళు కనబడతలేవా? ఇక మేము క్రికెట్ ఆడుతున్నాం. నిజమా అన్న? నేను కాడతా. నీకు బ్యాటింగ్ కావాలన్నా, నీకు బౌలింగ్ కావాలన్నా? అన్న నాకు రెండు కావాలి. ఎందుకు స్వామి?
ఏ చిన్న పోరే ఇచ్చేద్దాం అంతరా.
సరే రా ఇచ్చేయరా.
ఇంకో తీసుకో.
ఇగో తీసుకో. అన్నలు నేను గాడిదాకా వేయత్తా.
పో పో పో.
అబ్బా అరే ఘోరం కాళ్ళు నొస్తున్నాయిరా, పొయ్యి ఇంతసేపు అవుతుంది ఏందిరా, ఘోరం కాళ్ళు నొస్తున్నాయి.
ఇంకా రాలేడా? నిజమేరా.
అబ్బా అరే ఏమైందిరా?
అరే
ఈ యొక్క వామి వచ్చి గరే నా బ్యాటును ఆ నీ బాల్ తీసుకుపోయిందిరా, ఎంతసేపు అయినా నువ్వు చచ్చలే. అబ్బా ఘోరం కాళ్ళు.
అరే సుండి.
పిల్లరా మంచిగా అయింది, మీ బాల్ బ్యాట్ తీసుకుపోయిందా?
అరే ఊరుకోయా, అయ్యో ఊరుకోరా.
అయ్యో ఉరుకురా, నన్ను ఆడిపించుకోలే కదా, మంచిగా అయింది అట్నే కాదు మీకు.